ఏపీలో సంక్రాంతి హడావిడి స్టార్ట్ అయింది. ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం వేరే ప్రాంతాల్లో ఉండేవాళ్లు సొంతూళ్లకు పయనమవుతున్నారు. అయితే నేటి యువతకు సంక్రాంతి సంప్రదాయాలు అంతగా తెలియవు. బుడబుక్కలోడు, పిట్టల దొర అంటే ఏంటో గూగుల్లో వెతుక్కోవాల్సిన పరిస్థితి. అలాంటి సంప్రదాయాలు భావితరాలకు సంప్రదాయాలు తెలియజేయాలి అంటున్న వారితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం అయితే భావితరాలకు సంబంధించినటువంటి సంప్రదాయ వేడుకలు ఏ విధంగా తెలియజెప్పాలనేటువంటి ప్రత్యేక కార్యక్రమాలను కూడా ఊరురా కూడా విద్యా సంస్థలు నిర్వహిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా పట్టు వస్త్రాలు, సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఇక్కడికి వచ్చారు. అలాగే మన గ్రామాల్లో గతం రోజులు కనిపించినటువంటి పిట్టల దొర కానీ, హరిదాసు కానీ, లేదంటే జంగమ దొరలు కానీ, ఈ విధంగా అనేక మంది కూడా ఈరోజు ప్రస్తుతం ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఇక్కడ తీసుకొచ్చారు. మరి ఇక్కడ వారు ఉన్నారు, విద్యార్థులు కూడా ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. చెప్పండి, ఎలా జరుగుతున్నాయి మీ ఊళ్ళో సంప్రదాయ వేడుకలు, సంక్రాంతి వేడుకలు ఎలా జరుగుతున్నాయి?
గంగిరెద్దులు అవన్నీ కూడా మనం మన విలేజెస్లో ఊర్లోనే చూస్తాం. కానీ ఇప్పుడు వచ్చే జనరేషన్స్ ఎలా ఉన్నాయంటే వాటిని ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. అందరూ నార్మల్గా ఎంజాయ్మెంట్ దానికోసం చూస్తున్నారు తప్ప మనం కల్చర్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పి ఎవరు చూడట్లేదు. సో మనం ఏం చేయాలంటే ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే వచ్చే భావితరాల వాళ్ళకి మనం చెప్పాలి, మన కల్చర్ ఇది, మనం ఇలా చేస్తాం. గంగిరెద్దులు కానీ హరిదాస్ కానీ ఇవన్నీ ఊరికే ఎంజాయ్మెంట్ మాత్రమే కాదు, వాటి వెనకాల చాలా స్టోరీ ఉంది, మన భారతదేశం యొక్క గొప్పతనం ఉంది అని చెప్పి మనం చెప్పాలి. సో మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని మనమే ఎంకరేజ్ చేసి మనమే మన పిల్లలకి వచ్చే జనరేషన్స్ అందరికీ కూడా చెప్పాలి.
ఇప్పుడు మీ దగ్గర ఇక్కడ బొమ్మల కొలువులు పెట్టారు, ఇతర అనేక వేడుకలు కూడా జరుగుతున్నాయి కదా. మరి చాలా మంది పిల్లలు చూస్తే సెల్ ఫోన్లకే పరిమితం అవుతున్నారు. అలాంటి వారికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం మీ కాలేజ్ ద్వారా?
ఇప్పుడు ఈ గంగిరెద్దులు, సన్నాయి మేళాలు, హరిదాసు అంతా ఇప్పుడు ఈ వన్ మంత్ మనకు తెలుసు, కానీ ఇయర్ అంతా తెలీదు. వాళ్ళు కూడా వేరే జాబ్స్కి వెళ్ళిపోతారు అంతా. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు చదివించుకోవాలనే చూస్తారు తప్ప ఎవరి ఎవరన్నా అంతే కదా, పేరెంట్స్ అంతా నాలా కష్టపడకూడదు, వీళ్ళు చదువుకుని బాగుపడాలి అని. సో వీళ్ళని కూడా ఎంకరేజ్ చేసి లైక్ ఇప్పుడు మన ఫ్యూచర్ జనరేషన్స్లో ఎవరినైనా చూస్తే హరిదాస్ అంటూ ఏంటంటే గూగుల్లో కొట్టి వీళ్ళ హరిదాసు ఇవి గంగిరెద్దులను చూపించే రోజులు వస్తాయి. కాబట్టి అవి రాకుండా వీళ్ళని బాగా ఎంకరేజ్ చేసి ఆ, మనం వీళ్ళకి సహకరించాలి. ఈ కల్చర్ని మనం బాగా డెవలప్ చేయాలి.
అంటే మన గోదావరి జిల్లాలో లేకపోతే పల్లెటూరులో ఇలాంటివి కనబడుతున్నాయి.
మెయిన్లీ
హైదరాబాద్, విజయవాడ మెట్రో సిటీలు ఎక్కడికైనా వెళ్తే ఎవరికాళ్ళు ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు ఉంటున్నారు. అసలు ఎలాంటివి ఆ విధంగా అలా ఉండేవారికి మీరేం మెసేజ్ ఇవ్వగలరు?
యాక్చువల్ మనదంతా భారతదేశం, మన మన దేశం భారతదేశం, మనమంతా భారతీయులం. ప్రతి ఒక్కరు అది మైండ్లో పెట్టుకుని టెక్నాలజీ వెనకాలే పరిగెట్టడం కాకుండా ఇలాంటివి ఎంకరేజ్ చేస్తూ మన భా మన భారతీయ సంస్కృతుల్ని ముందుకు తీసుకురావాలి. అవి ఎవరు మర్చిపోకుండా మన భావితరాలకు కూడా ఇలాంటివి చూపించాలంటే గూగుల్ అవసరం లేకుండా మన సంస్కృతుల్ని మనమే చేసుకోవాలి ప్రతి సంక్రాంతికి అనేది నేను చెప్తా.
అంటే చాలా చోట్ల మీ తల్లిదండ్రులు కానీ లేకపోతే మీ అమ్మమ్మల ఇంటికి సంక్రాంతికి వెళ్తూ ఉంటారు కదా, ఇప్పుడున్న రోజుల్లో అందరూ అలా వెళ్తున్నారా? మీరే
మా ఊర్లో పల్లెటూరులో జరుగుతున్నాయండి, ఇంకెక్కడ అంతగా ఏం జరగట్లేదు. హరిదాసులు, గంగిరెద్దులు జస్ట్ పల్లెటూర్ల వరకే జరుగుతున్నారు. ఇది కరెక్టే కాదు. మన టెక్నాలజీ వెనకాల పరిగెట్టడమే కాకుండా ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి.
మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సంక్రాంతిని, ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
అసలు ఎక్కడైతే చూస్తే ఈ రోజుల్లో ఒక్క పల్లెటూరులో తప్ప ఇంకెక్కడ ఇలాంటివి జరగట్లేదు. కానీ మా కాలేజ్ వాళ్ళు ఇవన్నీ తెప్పించి వీళ్ళందరిది మాకు అందరికీ ఇలా ఉంటాయి ఇవన్నీ చూపించి ఇవన్నీ బాగా చూపించడం మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మాకు ఇంక ఇవన్నీ గుర్తుండిపోతాయి, ఇలా ఉంటుంది సంక్రాంతి అంటే అనేటట్టుగా చేశారు. మొత్తం ముగ్గులు పెట్టించడం, గంగిరెద్దులు, హరిదాసు అందరినీ తెప్పించి చాలా బాగా చేశారు.
విద్యార్థులు ఈ విధంగా చెప్తున్నారు. ఇక్కడ చెప్తున్నాం కదా మన సోది చెప్పడానికి కానీ లేదంటే అందరూ కూడా అంతా సాంప్రదాయ వృత్తులు వచ్చారమ్మా. చెప్పండి, మీకు ఆదరణ అసలు పల్లెల్లో ఉందా? అసలు ఈ రోజుల్లో ఎలా ఉంది మీకు?
ముప్పై సంవత్సరాల నుంచి మేము సోది చెప్తున్నామండి. పండగలకి ఇచ్చినప్పుడే చెప్తామండి మేము. అంతా మేము ఈ వృత్తి మీదే ఉంటున్నాం. ఎప్పుడు కూడా ఈ ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తూనే ఉంటాం. చెప్పమంటారా? సోది చెప్తానమ్మా, సోది చెప్తాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, లేనిది లేనట్టుగా చెప్తాను, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అంతా ఈ కాలేజీకి అంతా శుభమే జరగాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, మీరు ఎంతకాలం నుంచి ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు?
మా బుడబుక్కల వేషాలు వచ్చేసి మా తాత ముత్తాతల కాడి నుంచి కూడా వారసత్వంగా అంటూ ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కళారంగాన్ని ఎంచుకున్నారు. ఇదేంటంటే తెల్లవారుజామున నాలుగు గంటలు లేచి పల్లెటూర్లు గ్రామాలకు వెళ్ళి చండీ గ్రహం మొండి గ్రహనే చీడబిడ్డలను కూడా దుష్ట శక్తిని కూడా పీడించేటువంటి ఒక ఆయుధమే ఈ యొక్క బుడబుక్క వారి ఆదాయం. ఇది ఒక సంక్రాంతి సీజన్లో మా యొక్క కళాకారులు కూడా ఎంతో ఆదరిస్తూ కూడా ఈ యొక్క అంబరాన్ని అంటేటువంటి సంక్రాంతి సంబరాల్లో మాకు కూడా కళారంగాన్ని కల్పిస్తూ ఎన్నో ఈ యొక్క కాలేజీ గ్రౌండ్లో కానీ మన యొక్క గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ ఈ యొక్క సంక్రాంతి సీజన్లో కూడా మాకు ఎంతో భవిష్యత్తును కూడా చూపిస్తున్నారు. మాకు ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఈ యొక్క బుడబుక్కల వేషాల వారి ప్రాధాన్యత ఉంది. భవిష్యత్తు కాలంలో కూడా మా పిల్లల భవిష్యత్తు కాలం కూడా ఈ యొక్క బుడబుక్కల వేషాలు అనేది కొనసాగుతుందని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి ఆదరణలో ఈ యొక్క బుడబుక్కల వారికి కానీ, హరిదాసుల వారికి కానీ, సోది వారికి కానీ ఈ యొక్క ఈ యొక్క ప్రాచీన కళలన్నిటికి కూడా ఎంతో అంగరంగ ఆదరణిస్తూ మా యొక్క కళారంగాన్ని కూడా ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఔదంబ పలుకు జగదంబ పలుకు ఆయి పలుకు తాయి పలుకు జయం పలుకు జయం పలుకు అంబరావే జగదంబరావే కంచికామలి కాళీరావే వైరే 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 తల్లి ఔరంబ పలుకు జగదాంబ పలుకు ఆయి పలుకు తాయి పలుకు లక్ష్మీ పద్మాలయ పద్మ కమలాశ్రీ హరిప్రియ ఇందిరా లోకమాత లోకజనన క్షీరసాగర కన్యగ అటువంటి లక్ష్మీదేవి ఈ యొక్క ఎస్ఆర్కేఆర్ యొక్క కాలేజీలో నివసించి ఎల్లవెల్ల ప్రతి ఒక్కరు కూడా జయం కలుగు శుభం కలుగు జయం కలుగు జీవి జయం కలుగుతాం.
అంటే మీరు ఈ రోజు హరిదాసులుగా గ్రామాలకు వెళ్తున్నారు, పట్టణాల్లో మీ వారికి ఆదరణ ఉందా? అసలు ఏ విధంగా భవిష్యత్తు ఉండబోతుంది?
ఇంతకుముందు హరిదాసులు అంటే ఇంటింటికి వెళ్ళి సంకీర్తనలు పాడుకుంటూ ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ ప్రతి ఇంటికాడ కూడా తలుపులు వేసి మేము పాడేది కూడా ఎవరు వినట్లేదండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హరిదాసుల యొక్క పండగ రోజుల్లోనే ఈ నెల రోజులే తిరుగుతామండి. ఈ యొక్క ధనుర్మాసం రోజుల్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి వారు చేసిన పాపాలన్నీ మేము తీసుకొని మా యొక్క అక్షయ పాత్రలో వేసుకొని వారికి అంతా శుభం కలగాలని, ఈ సంవత్సరం పాటు వారు అంతా ఆరోగ్యంగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని ఈ యొక్క ఈ యొక్క ధనుర్మాసం రోజుల్లోనే నెల రోజులు తిరుగుతుంటామండి. ఈ మనస్ఫూర్తిగా తిరుగుతూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హరిదాసుల వారిని సంకీర్తనలు పాడుకుంటూ ప్రతి ఇంటింటికి వెళ్తూ గోవిందా గోవిందా అనుకుంటూ ఆ యొక్క గోవింద నామస్మరణ తెచ్చుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామండి. అలాగే మా యొక్క హరిదాసుల వారికి ప్రాధాన్యత చాలా తగ్గిపోయిందండి. మా తాతల పురాతన కానించి చేసేవాళ్ళమండి హరిదాసులు. ఈ హరిదాసులు అనేది క్షీణించిపోతుంది రాను రాను. అందువల్ల ప్రతి స్కూల్లో కూడా మా యొక్క సారి గారి దయ వల్ల ఈ యొక్క కాలేజీలో కూడా చేపించారండి. అంటే పిల్లలకి తెలియాలి, ఎక్కువ వచ్చే జనరేషన్ తెలియాలి అని చెప్పేసి హరిదాసుల వారిని ప్రోత్సహించాలి, ఈ యొక్క కళాకారులను ప్రోత్సహించాలని చెప్పి ఈ యొక్క హరిదాసుల వారిని, బుడబుక్కల వారిని, పిట్టల దొరని, అలాగే మన యొక్క సోదమ్మని కూడా ఏర్పాటు చేశారు. శ్రీమతి రమణ గోవిందో హరి.
పిట్టల దొరలు కూడా ఉన్నారు. చెప్పండి, అసలు మీరు ఎక్కడ కూడా కనబడట్లేదు. పిట్టల దొరలు గ్రామాల్లో ఎక్కడ కూడా అంతరించిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, పట్టణాలకే కాదు. ఎందుకు ఈ విధంగా వెనక్కి వెళ్ళిపోతున్నారు మీరు?
ఎందుకు ఈ విధంగా వెనక్కి వెళ్ళిపోతున్నారంటే అండి, మా త తరతరాలుగా మా తాతల కాలం నుంచి ఇదే పిట్టల దొరని కొనసాగిస్తున్నాం. ఈ మధ్యకాలంలో పిట్టల దొర వేషం అంటేనే ఎవరికీ తెలియట్లేదు. పిట్టల దొర అంటే ఎలా ఉంటాడా అన్న పరిస్థితికి వచ్చేసింది. మాకు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్గొని చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. అరే.
అంటే ఈ విధంగా చూస్తున్నాం కదా మనం పిట్టల దొర వేషాలని కానీ, లేదంటే ఈ విధంగా అందరూ కూడా వచ్చారు, కళాశాలకు చెందినటువంటి ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు భావితరాలకు తెలియజేసేటువంటి మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కానీ పట్టణాల్లో ఇది ఆదరించేటువంటి వాళ్ళు చాలా తగ్గు అయిపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి వారికి మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
సంక్రాంతి సం సంబరాల సందర్భంగా భోగి మంటలు, అలాగే కోలాటం, గేమ్స్ పోటీలు, గంగిరెద్దు, హరిదాసు ఇవన్నీ సాంస్కృతిక సాంప్రదాయాలు భాగంగా జరుగుతున్నాయి. నేటి యువతకి ఇవన్నీ తెలియటం చేయటం కోసము ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొన్న కళాకారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్ అది చూస్తే పూర్తిగా కూడా అంటే భావితరాలకు సంస్కృతి సాంప్రదాయాలు తెలియజెప్పాలటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు సంక్రాంతి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా పల్లెల్లో మాత్రమే కాదు, పట్టణాల్లో కూడా ప్రతి ఒక్కరు ఈ సాంప్రదాయాలు గౌరవించాలి. అపార్ట్మెంట్లకు లేదంటే వెన్యూ లేదా పెద్ద పెద్ద విల్లాలకు పరిమితమైన వారు బయటకు వచ్చి కనీసం ఇంటికి వస్తున్నటువంటి వారి సాంప్రదాయాలని ఆదరించాలి, వారిని ప్రోత్సహించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న వారంతా కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.